హండ్రెడ్ రూపీస్ అన్నమాట. మీకు ప్యూర్ కాదు, కొంచెం మిక్స్ అవుతుంది. అది కూడా జస్ట్ ఒక టెన్ పర్సెంట్ మాత్రమే మిక్స్ ఉంటుంది అనమాట. కాటన్, రయాన్ కాటన్ మీద మీకు foil print and show buttons. ఇది మీకు థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇట్లా ప్యారెట్ డిజైన్స్, ఇట్లాంటి డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. చూడండి, ఇదంతా ఫాయిల్ ప్రింట్ రయాన్ కాటన్ లో థ్రెడ్ వర్క్. మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద మీకు చాలా బాగుంటది. మొత్తం కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్స్ లో నెక్ దగ్గర కూడా పర్ల్ తోటి కానీ మీకు just only two eighty rupees నుంచి స్టార్ట్ అవుతుంది. థ్రెడ్ వర్క్ వస్తుంది, త్రీ ఫోర్ స్లీవ్స్ వస్తుంది. ఇట్లా కలంకారీ డిజిటల్ ప్రింట్స్ జస్ట్ ఓన్లీ మీకు టూ ఫార్టీ నుంచి స్టార్ట్ అయిపోతుందండి. టాప్ అండ్ బాటమ్ అన్నమాట. టాప్ క్వాలిటీ కూడా చూడొచ్చు, మస్లిన్ బేస్ లో వస్తుంది. మీకు ఫోర్ సెవెంటీ ఆ రేంజ్ లో ఉంటుంది, ఎందుకంటే వర్టికన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. ఈ రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ లో థ్రెడ్ వర్క్ వస్తుంది. వీనెక్ వచ్చి ఒకటే సైజ్ లో మీకు ఇట్లా ట్వెల్వ్ పీస్ బ్యాగ్ వస్తుంది. Just only three thirty rupees మాత్రమే పడుతుంది. హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ Vinayaka Textiles దగ్గర నుంచి మళ్ళీ వీడియో అయితే తీసుకొచ్చేసాను. ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ కూడా ఇక్కడ నుంచి అయితే షేర్ చేశాను కదా. ఈ షాప్ నుంచి నిజంగా చాలా మంది కస్టమర్స్ ఈ షాప్ నుంచి చేసిన వీడియో చూసి కొత్తగా బిజినెస్ స్టార్ట్అప్ చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. ఈ రోజు కూడా కొత్తగా ఎవరైతే బిజినెస్ స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో, ఆల్రెడీ రన్ చేస్తున్న వాళ్ళకు కూడా చాలా బెస్ట్ కలెక్షన్స్ అయితే దొరికిపోతాయండి. మీకు జెన్యూన్ హోల్సేల్ ప్రైజెస్లో ఇక్కడ మీకు tops, two piece set, three piece set, frock model, straight cut and అలాగే మీకు రెడీమేడ్ కలెక్షన్స్ కానీ, లెగ్గింగ్స్ కానీ, ప్లాజో ప్యాంట్స్ అండ్ అలాగే దుప్పటాస్, స్కార్ఫ్స్ అన్నీ కూడా బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో అయితే దొరికిపోతాయి. ఇక్కడ మీకు టాప్స్ హండ్రెడ్ రూపీస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి అండ్ అలాగే త్రీ పీస్ సెట్ అయితే టూ టెన్ నుంచి స్టార్ట్ అయితే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. ఓన్లీ ఫర్ హోల్సేలర్స్కి మాత్రమేనండి. ఏదైనా సరే సెట్ టు సెట్ తీసుకోవాలి. ఫర్ సపోజ్ దుప్పటాస్ అనుకోండి, ఇట్లా ప్యాక్లో ఫైవ్ పీసెస్ వస్తుంది, ఇట్లా తీసుకోవాలి. అదే మీకు డ్రెస్సెస్ అయితే కనుక కొన్ని వాటిల్లో సైజెస్ కలిపి వస్తుంది, కొన్ని వాటిల్లో కలర్స్ కలిపి వస్తుంది. ఇట్లా మీకు బండల్ వైజ్గా తీసుకోవాల్సింది అయితే ఉంటుంది. ఆన్లైన్ డెలివరీ అయితే మినిమం ఫైవ్ థౌసండ్ రూపీస్ కనుక బిల్లింగ్ చేస్తే ఆల్ ఓవర్ ఇండియా డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ అయితే మాత్రం లేదండి, ఆన్లైన్ పేమెంటే ఉంటుంది, వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. అడ్రస్ వచ్చేసరికి మనకి Vinayaka Textiles అండి, సికింద్రాబాద్ ముండా మార్కెట్ Maruti Veedi Lane అయితే ఉంటుంది. ఇంకా ఎగ్జాక్ట్ ల్యాండ్ మార్క్ కావాలి అనుకున్న Sanjana Play School opposite అయితే మీకు షాప్ అయితే లొకేట్ అయి ఉంటుంది. సో మీరు డైరెక్ట్గా విజిట్ చేసే వాళ్ళు విజిట్ చేసి పర్చేస్ చేయొచ్చు, లేదంటే ఆన్లైన్ ద్వారా కూడా పర్చేస్ అయితే చేసుకోవచ్చు. నేను ఐటమ్స్ వన్ బై వన్ ఇక్కడ ఏమేమి వెరైటీస్ ఉంటాయి, డిజైన్స్ ఎలా ఉంటాయని కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో స్టార్టింగ్ అయితే చూసినా కదండి, హండ్రెడ్ రూపీస్ అనమాట. మీకు ప్యూర్ కాదు, కొంచెం మిక్స్ అవుతుంది, అది కూడా జస్ట్ ఒక టెన్ పర్సెంట్ మాత్రమే మిక్స్ ఉంటుంది అనమాట cotton. So straight cut top అయితే వస్తుందండి. ఈజీగా మీరు వన్ ఫిఫ్టీ వరకు సేల్ చేసుకోవచ్చు. ఇవైతే మీకు జస్ట్ ఓన్లీ హండ్రెడ్ రూపీస్ రేంజ్లోనే వచ్చేస్తాయి. చూడండి డిజైన్స్ చూడండి, మీకు ఏంటంటే కలర్స్ దొరుకుతాయి, డిజైన్స్ కూడా ఎన్ నెంబర్ ఆఫ్ డిజైన్స్ అయితే ఉంటాయి. జస్ట్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇట్లా మీకు ఒకటే సైజులో ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఒకటే సైజులో మీకు ఇట్లా ఫోర్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వస్తాయి. ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. జస్ట్ నేను కొన్ని మాత్రమే శాంపిల్స్గా చూపిస్తున్నాను. ఓన్లీ హండ్రెడ్ రూపీస్ మాత్రమే. అండ్ ఇది కనుక నెక్స్ట్ చూసుకుంటే మనకి ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతున్నాయి కదండి, పాప్కార్న్ ఫ్యాబ్రిక్ అంటారు, ఫ్రాక్ మోడల్ స్టైల్లో. Just only one twenty rupees మాత్రమే. స్లీవ్స్ కూడా మీకు ఫ్యాన్సీ స్లీవ్స్ అయితే ఉంటుంది విత్ లైనింగ్తో పాటు ఫ్రాక్ మోడల్ స్టైల్లో వచ్చేస్తుందండి. మంచి మంచి కలెక్షన్స్, మంచి మంచి కలర్స్, డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా అవైలబుల్ ఉంటాయి. Only for one twenty rupees అండి. మీకు మళ్ళీ చెప్తున్నాను, సింగిల్ పీస్ అయితే అవైలబుల్ లేదు. ఒక్కొక్క సైజుకి అంటే మీకు ఎల్ కావాలా, ఎల్లో ఫోర్ డిఫరెంట్ సైజెస్ ఉంటాయి. ఎక్సెల్ కావాలా, ఎక్సెల్లో ఫోర్ డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అయితే వస్తాయి. అండ్ ఈ నెక్స్ట్ చూసుకుంటే మీకు రేయాన్ కాటన్ అంటారు కదా, రేయాన్ కాటన్ మీద మీకు foil print and show buttons కూడా వచ్చేసి ఈ విధంగా మీకు ఎల్బో వరకు త్రీ ఫోర్త్ వరకు కూడా స్లీవ్స్ అయితే వచ్చేస్తాయండి. Just only one thirty five rupees మాత్రమే పడతాయండి. చూడండి, ఈజీగా మీరు వన్ ఎయిటీ అంటే ఒక్కొక్క దాని మీద ఫిఫ్టీ రూపీస్ మార్జిన్ పెట్టుకున్న ఈజీగా అయితే మీరు సేల్ చేసేయచ్చు. ఇందులో కూడా డిజైన్స్ వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. మీకు ఇట్లా ఎంబ్రాయిడరీ వర్క్ కావాలి అనుకుని ఇదిగోండి, ఇది మీకు థ్రెడ్ ఎంబ్రాయిడరీ వర్క్ అండి. ఇట్లా ప్యారెట్ డిజైన్స్, ఇట్లాంటి డిజైన్స్ కావాలి అనుకున్నా కూడా అయితే అవైలబుల్ ఉన్నాయి. అండ్ మీకు ఇట్లా సైడ్ పాకెట్ కూడా అయితే వచ్చేస్తుందండి. దీనికి ఇదిగోండి సైడ్ పాకెట్ కావాలి అనుకున్నా కూడా వచ్చేస్తుంది. Only one thirty five rupees మాత్రమే పడుతుంది. ఇందులో కూడా మీకు డిజైన్స్ చూసుకుంటే చాలా రకాలు ఉన్నాయండి. నేను జస్ట్ కొన్ని మాత్రమే శాంపిల్స్గా చూపిస్తున్నాను. Only one thirty five rupees అండి. ఇంకా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ ఇవన్నీ చూసుకుంటే మీకు వన్ ఫిఫ్టీ వన్ ఎయిటీ రేంజ్లో అయితే వచ్చేస్తాయి అన్నమాట. మీకు vertical fabric, heavy thread work, mirror వర్క్లో చాలా డిజైన్స్ అండ్ వెరైటీస్ అయితే మీకోసం చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇక్కడ బ్యాక్గ్రౌండ్ అంతా చూడండి, ఇక్కడ కూడా మీకు ఎవ్రీ టూ త్రీ డేస్కి కూడా స్టాక్ అయితే మీకు అప్డేట్ అయిపోతూనే ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా హెవీగా ఉంటుంది. చూడండి, ఇదంతా ఫాయిల్ ప్రింట్, రేయాన్ కాటన్లో థ్రెడ్ వర్క్, ఇట్లా సెల్ఫ్ డిజైన్స్ కావాలా, సెల్ఫ్ డిజైన్స్లో one fifty one eighty below two హండ్రెడ్లో చాలా డిజైన్స్ ఉంటాయి. ఇందులో కూడా వెరైటీస్ అయితే మీకు ఒక్కొక్క సైజుకి ఫోర్ ఫోర్ కలర్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ చూసుకుంటే కనుక మీకు డిజైన్స్ వెరైటీస్ చూసుకున్నా చూడండి ఎన్ని రకాలు ఉన్నాయో, వెరైటీస్ అయితే చాలా రకాలు ఉన్నాయండి. నెక్స్ట్ చూసుకుంటే మీకు జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద, సో మీకు చాలా బాగుంటుంది. మొత్తం కూడా చిన్న చిన్న ఫ్లవర్స్ డిజైన్స్లో నెక్ దగ్గర కూడా పర్ల్ తోటి కానీ షార్ట్ ఫ్యాన్సీ స్లీవ్స్ చూడండి, ఫ్రాక్ మోడల్స్ కింద ఫ్రిల్స్ కూడా అయితే వచ్చేస్తాయి. సూపర్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. Just only two seventy five rupees మాత్రమే పడుతుంది, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలు. మీరు ఈజీగా three fifty to four hundred వరకు అయితే ఈజీగా మీరు సేల్ చేసుకోవచ్చు. డిజైన్స్ చూడండి ఒక్కసారి అసలు ఎంత బాగున్నాయో.
అండ్ ఇందులో కూడా మీకు వెరైటీస్ కావాలి అనుకుంటే చాలా రకాలు ఉన్నాయి. జస్ట్ నేను వీడియో కోసం కొన్ని మాత్రం శాంపిల్స్గా చూపిస్తున్నాను. సో నెక్స్ట్ చూసుకుంటే జీన్స్ ఫ్రాక్స్ అండి. ఇప్పుడు బాగా ట్రెండ్ అండ్ పాపులర్ అవుతున్నాయి కదా. Just only one eighty rupees మాత్రమే పడుతుంది. ఇందులో కూడా డిజైన్స్ అంటే హై కాలర్ నెక్ వచ్చి కానీ ఇట్లా మీకు చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. Just only one eighty rupees మాత్రమే పడుతుంది. ఇందులో కూడా చూడండి డిజైన్స్ కావాలి అనుకున్నా అవైలబుల్ ఉన్నాయి. జస్ట్ నేను టూ ప్యాటర్న్స్ మాత్రమే చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ ఈ డిజైన్స్ అన్ని సూపర్ డిజైన్స్ అండి. ఫ్రాక్ మోడల్లో మీకు just only two eighty rupees నుంచి స్టార్ట్ అవుతుంది. థ్రెడ్ వర్క్ వస్తుంది, త్రీ ఫోర్ స్లీవ్స్ వస్తుంది. టాప్ మొత్తం కూడా థ్రెడ్ వర్క్ తోటి చిన్న చిన్న బంచెస్ అయితే వస్తుంది. ఇందులోనే మీకు frock model style digital prints with real mirror work తోటి కావాలి అనుకున్న చాలా అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఇది చూడండి, కోటా సిల్క్ ఫ్యాబ్రిక్ తోటి అన్ని కూడా ఫ్రాక్ మోడల్ స్టైల్ వీనెక్ వచ్చేసింది, డిజిటల్ ప్రింట్ ఫ్లవర్ డిజైన్స్. మీకు టూ ఎయిటీ రేంజ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోతే డిజైన్స్ కూడా చూడండి సూపర్ డిజైన్స్ ఉన్నాయి. టూ సిక్స్టీ, టూ ఎయిటీ, ఇది కూడా టూ ఎయిటీ, టూ ఎయిటీలో చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి. ఒక్కొక్క సైజుకి ఫోర్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తుంది. సో ఇట్లా ఏదైనా సరే సెట్ వైజ్గా తీసుకోవాలి. నెక్స్ట్ చూసుకుంటే కంప్లీట్ ఫ్రాక్ మోడల్స్ అండి. డిజిటల్ ప్రింట్ తోటి అయితే వచ్చేస్తుంది, విత్ మనకి సీక్వెన్స్ కూడా వస్తుంది అనమాట. అండ్ మనకి షార్ట్ స్లీవ్స్ అయితే ఉంటాయి. అండ్ ఫ్రంటే కాదు బ్యాక్ సైడ్ కూడా సేమ్ డిజైన్ అయితే మీకు వస్తుంది. ఇందులో కూడా మంచి మంచి రకాలండి చూడండి. ఇట్లా కలంకారీ డిజిటల్ ప్రింట్స్. అండ్ ఇది కూడా చూడండి, ఇది ఒక డిఫరెంట్ వెరైటీ అనమాట. ఫ్రాక్ మోడల్లో కూడా చాలా మంచి కలెక్షన్స్ అండ్ డిజైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. సో ఇవన్నీ కూడా సూపర్ అండి. ఈజీగా మీరు four fifty to five hundred వరకు సేల్ చేసుకున్న డబల్ మార్జిన్ అనేది మీరు సంపాదించుకోవచ్చు. ఇందులో కూడా వెరైటీస్ అయితే ఒక్కసారి చూసుకోవచ్చు. నేను జస్ట్ కొన్ని మాత్రమే శాంపిల్స్గా చూపిస్తున్నాను. చూడండి ఎంత మంచి కలెక్షన్స్ ఉన్నాయో. సో ఇవన్నీ మీకు ఏంటంటే కలెక్షన్స్ డైలీ అప్డేట్ అవుతుంటాయి కాబట్టి డిజైన్స్ ఎలా పర్చేస్ చేసుకోవాలి అనుకుంటే వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది. బ్యాక్గ్రౌండ్లో కూడా చూడొచ్చు, ఫుల్ స్టాక్ అయితే మీకు బల్క్గా ఎంత కావాలి అనుకున్నా కూడా రెడీగా ఉంటుంది. సో నెక్స్ట్ టూ పీస్ అండి. ఇట్లా ఫ్రాక్ మోడల్ వచ్చి అండ్ నెక్ దగ్గర కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. స్టార్టింగ్ వచ్చేసరికి జస్ట్ ఓన్లీ మీకు టూ ఫార్టీ నుంచి స్టార్ట్ అయిపోతుందండి, టాప్ అండ్ బాటమ్ అనమాట. ఇందులో కూడా మీకు డిజైన్స్ లైట్ కలర్స్ కానీ డార్క్ కలర్స్ కానీ డిజైన్స్ చూసుకున్నా కూడా చాలా అంటే చాలా కలెక్షన్స్ ఉంటాయి. నైరా కట్లో కానీ ఇవన్నీ కూడా టూ పీస్ సెట్లో డిజైన్స్ టూ ఫార్టీ నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయండి. Up to three hundred, three fifty, four hundred వరకు చాలా కలెక్షన్స్ అయితే ఉంటాయి. మీకు ఏదైనా డిజైన్ నచ్చితే కూడా పర్టికులర్లీ స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఆర్డర్స్ కూడా అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో. అండ్ కలర్స్ కూడా చాలా మంచి కలర్స్ అండి, కొత్త కొత్త కలర్స్. టూ పీస్ సెట్. ఇందులో కూడా మీకు ఇట్లా బండల్స్ చూడండి, two forty, just only two forty అట్లా వస్తుంది. నెక్స్ట్ అయితే ఇవి కార్డ్ సెట్స్ అండి. ఇప్పుడు బాగా పాపులర్ అవుతున్నాయి కదా, ఇవైతే మీకు టూ ఎయిటీ నుంచి స్టార్ట్ అయిపోతుంది. క్వాలిటీ వైజ్ చూసుకున్నా కూడా చాలా బెస్ట్ ఉంటుంది. మీకు హై కాలర్ నెక్ వచ్చి ఫ్యాన్సీ బటన్స్ అయితే వస్తుంది. ఇది టాప్ అండ్ బాటమ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ తోటి వస్తుంది. Co-ord sets just only two eighty నుంచి అయితే స్టార్ట్ అయిపోతాయి. ఇందులో కూడా మీకు షార్ట్ అని లాంగ్ అని చాలా రకాలు. ఇప్పుడు నేను మీకు ఒకటి చూపించాను కదా, అది షార్ట్ అండి. ఇది కొంచెం లాంగ్ లెంత్ వస్తుంది. కార్డ్ సెట్స్లోనే టూ ఎయిటీ రూపీస్ పడుతుంది. అండ్ బాటమ్ కూడా సేమ్ అయితే ఉంటుంది. ఇందులో కూడా different of colours, different of designs అయితే చాలా రకాలు ఉన్నాయి. Only two eighty. మీకు ఏ సైజెస్ కావాలి అనుకుంటే ఆ సైజెస్, అంటే కొన్ని వాటిల్లో ఇప్పుడు ఏంటంటే ఇందులో ఫోర్ సైజెస్ వస్తాయండి. ఇప్పుడు ఇది ఉన్నాయి కదా, ఎల్ సైజ్ కావాలంటే ఎల్ సైజ్ తీసుకోవాలి, ఎక్సెల్ కావాలంటే ఎక్సెల్, ఏ సైజ్ కావాలంటే ఆ సైజ్ తీసుకోవచ్చు. ఇందులో మీకు ఫోర్ పీసెస్ సెట్ అయితే వస్తుంది. డిజైన్స్ కూడా చూసుకోవచ్చు, చాలా రకాల వెరైటీస్ అయితే ఉన్నాయి. అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు వచ్చేసరికి త్రీ పీస్ సెట్ అండి. త్రీ పీస్ సెట్లో స్టార్టింగ్ అయితే టూ టెన్ నుంచి స్టార్ట్ అయిపోతాయి. కానీ నేను ఇప్పుడు చూపిస్తున్నది అయితే కనుక మీకు టూ ఎయిటీ, త్రీ హండ్రెడ్ ఆ రేంజ్ నుంచి చూపిస్తున్నాను. టూ టెన్వి కావాలి అనుకుంటే ఒక్కసారి మీరు కాంటాక్ట్ చేయండి. టాప్ క్వాలిటీ కూడా చూడొచ్చు, మస్లిన్ బేస్లో వస్తుంది. బాటమ్ కూడా చూడండి ఎంత హెవీగా ఉందో కదా, క్వాలిటీ అయితే వర్టికన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. అండ్ ఇదైతే ఫ్యాన్సీ దుప్పటా అండి, మొత్తం జరీ లైన్స్ అండ్ సీక్వెన్స్ కాంబినేషన్లో వచ్చింది. నేను డిజైన్స్ అయితే చూపిస్తున్నాను ఒక్కొక్కసారి. ఇది కూడా చూడొచ్చు, మీకు ఫోర్ సెవెంటీ ఆ రేంజ్లో ఉంటుంది. ఎందుకంటే వర్టికన్ ఫ్యాబ్రిక్లో వస్తుంది. నెక్ దగ్గర కూడా సింపుల్ థ్రెడ్ వర్క్ ఇచ్చారు, లేస్ వర్క్ కూడా. బాటమ్ కానీ దుప్పటా కానీ చాలా మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా చూడొచ్చు, బిలో ఫైవ్ హండ్రెడ్ రేంజ్ అండి. ఇప్పుడు నేను చూపించే అన్నీ కూడా జస్ట్ మీకు బిలో ఫైవ్ హండ్రెడ్ రేంజ్లో వచ్చేస్తాయి. డిజైన్స్ పర్లానా ఇది నచ్చితే ఇది స్క్రీన్ షాట్ తీసుకొని మీరు ఆర్డర్స్ చేయొచ్చు. ఏ డిజైన్ కావాలి అనుకున్నా ఒక్కసారి జస్ట్ మీరు వీడియోని స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు స్క్రీన్ షాట్ అయితే తీసి పెట్టుకోండి. చూడండి మంచి మంచి రకాల డిజైన్స్ వెరైటీస్ అయితే ఎంత బాగున్నాయో. బిలో ఫైవ్ హండ్రెడ్ రూపీస్ డిజైన్లో ఇవన్నీ కూడా మీకు వెరైటీస్ అండి. ఇట్లా వస్తాయి మీకు just only four hundred, four fifty, four seventy below five hundred రేంజ్లో. ఇంకొద్దిగా క్లాసీ టేస్ట్ కావాలి అనుకుంటే మంచిగా ఎంబ్రాయిడరీ వర్క్ రయాన్ కాటన్ మీద ఇదంతా కూడా ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వస్తుంది. చాలా అంటే చాలా క్లాసీగా ఉంటుంది. అండ్ త్రీ ఫోర్ స్లీవ్స్ కూడా అయితే వచ్చేస్తాయి. బాటమ్ కూడా ప్లెయిన్ బాటమ్ అయితే వచ్చేస్తుంది. And chiffon dual shade dupatta అండి. ఇందులో మీకు పార్టీ వేర్ కలెక్షన్స్ అన్నమాట. ఇందులో మీకు రేంజ్ వచ్చేసరికి స్టార్టింగ్ అయితే జస్ట్ ఓన్లీ త్రీ టెన్ మాత్రమేనండి. చూడండి మూడు వందల పదిలోనే ఎంత బెస్ట్ ప్రైజెస్లో మంచి కలెక్షన్ వస్తున్నాయో చూడండి. ఓన్లీ త్రీ టెన్ అనమాట. ఇందులో కూడా డిజైన్స్ వెరైటీస్ కావాలి అనుకున్నా చాలా ఉన్నాయి. నేను కొన్ని అయితే శాంపిల్స్గా చూపిస్తున్నాను. ఇది కూడా చూడొచ్చు, మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్లో థ్రెడ్ వర్క్ వస్తుంది, వీనెక్ వచ్చి. ఇదైతే జస్ట్ ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అయితే విత్ లైనింగ్ ఐటమ్ అండి. దుప్పటా కూడా నెట్టెడ్ మీద ఆల్ ఓవర్ వర్క్ దుప్పటా అయితే ఇస్తారు.
బాటమ్కి కూడా లేస్ వస్తుంది. అండ్ ఇందులో కూడా వెరైటీస్ కలెక్షన్స్ చూసుకుంటే చాలా రకాలు ఉంటాయి. ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ అండి. ఇంకా కొంచెం హెవీగా పార్టీ వేర్ కలెక్షన్స్ కావాలి అనుకున్నా చూడొచ్చండి. ఇది చూడొచ్చు, రోమన్ సిల్క్లోనే కొంచెం షిమ్మర్ షైనింగ్ అయితే వస్తుంది. ఓన్లీ ఫైవ్ టెన్ రూపీస్ పడుతుందండి. మంచిగా థ్రెడ్ వర్క్ కానీ బోటమ్ కానీ అండ్ దుప్పటా కూడా మీకు డిజిటల్ ప్రింట్ అయితే వచ్చేస్తుంది. Only for five ten rupees మాత్రమే. ఇందులో కూడా టూ త్రీ డిజైన్స్ మాత్రమే నేను శాంపిల్స్గా చూపిస్తున్నాను. ఒక్కసారి మీరు షాప్కి విజిట్ చేయొచ్చండి. బిజినెస్ చేసేవాళ్ళు చాలా అంటే చాలా మంచి కలెక్షన్ జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్లో దొరికిపోతే ఒక్కసారి వెరైటీస్ చూడండి. ఫైవ్ టెన్ రూపీస్లో జస్ట్ కొన్ని శాంపిల్స్గా చూపిస్తున్నాను. ఎన్ని వెరైటీస్ ఉన్నాయి. టాప్స్లో కూడా మీకు చాలా మంచి కలెక్షన్, టూ పీస్లో చాలా మంచి కలెక్షన్, త్రీ పీస్లో చాలా మంచి కలెక్షన్ దొరుకుతుంది. అండ్ రెడీమేడ్స్లో ఇప్పుడు చాలా మంచిగా సేల్ చేస్తున్నారు. రెడీమేడ్స్లో కావాలి అనుకుని ఇది క్యాట్లాగ్ పీసెస్ అండి. అంటే ఒకటే సైజులో మీకు ఇట్లా వెరైటీస్ అయితే దొరికిపోతాయి. ఒకటే సైజులో మీకు ఇట్లా ట్వెల్వ్ పీస్ బ్యాగ్ వస్తుంది. Just only three thirty rupees మాత్రమే పడుతుంది. ఇదైతే మార్కెట్ ప్రైస్ మీకు ఫోర్ హండ్రెడ్ ఉంటుంది. వీళ్ళేంటంటే జెన్యున్ హోల్సేలర్స్. ఒక డ్రెస్ కూడా జస్ట్ అట్లా ఓపెన్ చేసి చూపిస్తున్నానండి మీకు, చూడండి. కానీ బ్యాక్ ఎన్ని వస్తే అన్ని ఖచ్చితంగా మీరైతే తీసుకోవాల్సింది ఉంటుంది పీసెస్. మళ్ళీ హాఫ్ ఇస్తారా సింగిల్ పీస్ ఇస్తారా అని దయచేసి అడగకండి. ఇది టాప్ అన్నమాట. ఇది టాప్ విత్ లైనింగ్తో పాటు ఉంటుంది టాప్. ఇది మీకు ఇందులో సైజెస్ కావాలి అనుకున్న జంబో సైజెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. రెగ్యులర్ ఎల్ సైజ్ నుంచి జంబో సైజెస్ వరకు. బోటము అండ్ దుప్పటా అండి. ఇందులో ఇవన్నీ క్యాటలాగ్ పీసెస్ చెప్పాను కదా. ట్వెల్వ్ పీసెస్ కూడా different different colours, different different designs అయితే ఉంటుంది. ఇట్లా బ్యాగ్ ఐటమ్ వస్తుందండి. ఇట్లా బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి మీరైతే. ఇట్లా ట్వెల్వ్ కూడా బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాలి. ఇందులో కూడా వెరైటీస్ అయితే చాలా ఉన్నాయి. జస్ట్ వన్ మాత్రం శాంపుల్గా చూపించాను. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు దుప్పటాస్ అండి. దుప్పటాస్లో కూడా స్టార్టింగ్ ప్రైస్ అయితే కనుక మీకు just only twenty five rupees నుంచి స్టార్ట్ అవుతుంది. ఇదైతే స్టార్ దుప్పటా అండి. స్టార్ నెట్టెడ్ షిమ్మర్ మీద స్టార్ దుప్పటా జస్ట్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అనమాట. లేస్ అట్లా వస్తుంది. ఇది వచ్చేసరికి మీకు just only twenty five rupees అండి. నేను ట్వంటీ ఫైవ్ స్టార్టింగ్ అని చెప్పాను కదా. మీకు లెంగ్త్ వైజ్ కూడా పర్ఫెక్ట్ ఉంటుంది. Just only twenty five rupees. ఈజీగా మీరు ఫిఫ్టీ రూపీస్కి సేల్ చేసుకున్న డబుల్ మార్జిన్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ అలాగే జార్జెట్ దుప్పటాస్ కావాలి అనుకున్న జార్జెట్ దుప్పటాస్ కూడా ఉంటాయి. Only fifty rupees. ఇవన్నీ కలర్స్ అండి జార్జెట్ దుప్పటాస్లో కూడా. ఒక్కొక్క దాంట్లో ఫైవ్ ఫైవ్ పీసెస్ బ్యాగ్ వస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ లెగ్గింగ్ అండి. బ్రాండెడ్ లెగ్గింగ్స్ అయితే వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంటాయి. లెగ్గింగ్స్లో కూడా స్టార్టింగ్ వచ్చేసరికి వీళ్ళ దగ్గర వన్ టెన్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇందులో మీకు ankle length leggings, full length leggings అన్నీ అవైలబుల్ ఉంటాయి. సైజెస్ కూడా ఎల్, ఎక్స్ఎల్, డబుల్ ఎక్స్ఎల్ ఉంటాయి. ప్లాజో ప్యాంట్స్ కావాలి అనుకున్నా కూడా అయితే అవైలబుల్ ఉంటాయండి. అన్నీ బ్రాండెడ్వేనండి. చూడండి ఒక్కసారి. జస్ట్ మీకు ప్లాజో ప్యాంట్స్ అయితే వన్ ఎయిటీ ఫైవ్ రూపీస్ నుంచి స్టార్ట్ అవుతాయి అనమాట. వన్ ఎయిటీ ఫైవ్ అండి. ఇట్లా అంటే స్ట్రైట్ ప్యాంట్స్ అంటారు కదా, సో అట్లాంటి కలెక్షన్స్. ఇందులో కూడా కలర్స్ కావాలి అనుకున్న కలర్స్ అండ్ సైజెస్ కూడా అయితే అవైలబుల్ ఉంటాయి.
అండ్ మీకు ఇంకా చాలా కలెక్షన్స్ ఉంటాయి. స్కార్ఫ్స్ ఉంటుంది. ఇది కూడా షిమ్మర్ లెగ్గింగ్స్ అంటారు. షిమ్మర్ లెగ్గింగ్స్ అండి. ఇది వచ్చేసరికి జస్ట్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి స్టార్ట్ అనమాట. ఇందులో కూడా కలర్స్ అండ్ సైజెస్ కూడా కావాలి అనుకున్న అవైలబుల్ ఉంటాయి. రెడీమేడ్ డ్రెస్సెస్, ఆల్ వెరైటీస్ అండి. బిజినెస్ ఎవరైతే చేసుకోవాలనుకుంటున్నారో చాలా మంచి కలెక్షన్ జెన్యున్ హోల్సేల్ ప్రైజెస్లో దొరికిపోతే, సో ఖచ్చితంగా ఒక్కసారి విజిట్ చేయండి. సికింద్రాబాద్ ముండా మార్కెట్, మనకి మారుతి వీధిలో అయితే లొకేట్ అయి ఉంటుంది Vinayaka textiles. Minimum five thousand rupees billing చేస్తే ఆన్లైన్ డెలివరీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. కానీ క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, ఆన్లైన్ పేమెంట్ మాత్రమే అవైలబుల్ ఉంది. సో వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. Thank you.